శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణ మూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం పది, కంపనాధికరణం, సూత్రం ముప్పై తొమ్మిది. నిన్నటి భాగం ఒక్కసారి చెప్పుకుందాం. అపశూద్రాది అధికరణంలోకి వెళ్దాం. ఇక్కడ స్మృతి వల్ల శూద్రునికి వేద శ్రవణం, వేదాధ్యయనం, వేదార్థ జ్ఞానం నిషేధించబడిందని, శూద్రునికి అధికారం లేదని ఒక సూత్రం అన్నమాట. దాని గురించి వివరణ ఇక్కడ. ఈ కారణం వల్ల కూడా శూద్రునికి అధికారం లేదని, అంటే స్మృతి వల్ల శ్రవణ అధ్యయన అర్ధ ప్రతిషేధం ఉన్నది కాబట్టి శూద్రుడు వేదం వినకూడదని నిషేధం కూడా ఉంది. ఈ వేదాధ్యయనం చేయకూడదని నిషేధం ఉంది. వేదార్థం తెలుసుకునకూడదని కూడా ఉంది. ఇలా కర్మ అనుష్ఠానం, అలాగే కర్మ అనుష్ఠానం దానిలో ఉన్న కర్మల అనుష్ఠానం చేయకూడదని కూడా ఉంది అని నిషేధంలో స్మృతుల్లో చెప్పబడింది అని వినకూడదని అనుకున్నాం. వాళ్ళు వాళ్ళు అసలు వాళ్ళకి శ్రద్ధ ఉండదు, వాళ్ళు విననే వినరు. ఏదైనా మంచి విషయాలు చెప్తూ ఉంటేనే పారిపోతారు కదా. అట్లనే ఇది ఇటువంటి భక్తిలో అంటే ఎవరు ఇష్టపడరు కదా పెద్ద ఎక్కువ, ఎంతో ఇష్టమై ఎంతో తక్కువ మంది ఉంటారు. పిహెచ్డి ఎట్లా తక్కువ మంది ఉంటారో అట్లా. అంటే దీన్ని బట్టి అధ్యయనం అనేది నిషేధించబడినట్లే అని ఇక్కడ ఎవరి దగ్గర వేదాధ్యయనం కూడా చేయకూడదో అతడు వినని దాన్ని ఎలా అధ్యయనం చేస్తాడు అంటే అక్కడ మళ్ళీ క్వశ్చన్ ఏం చేస్తున్నారంటే వేదాధ్యయనం చేయకూడదు అన్న వాళ్ళు ఇంకా వినటానికి అవకాశం ఉంది, ఎలా అధ్యయనం చేస్తాడు అంటున్నారు. అంటే ఇక్కడ మళ్ళీ దీని గురించి ఇంకా చెప్తున్నారు. భామతి సహిత ప్రతిలోను కూడా రత్న ప్రభా సహితలో కూడా ఈ ఈ దీని గురించి చెప్పారని చెప్తున్నారు అనమాట. ఇక్కడ బ్రహ్మ విద్యాభరణ సహిత పుస్తకంలో కూడా పైన చెప్పినట్లు ఒక పాఠం ఉండి ఈ సూత్రం గర్మ ధర్మ గౌతమ ధర్మ సూత్రంలో ఉందని చెప్ప సూచించబడింది. అందుచేత అర్ధజ్ఞాన కర్మానుష్ఠాలు కూడా నిషేధించినట్టు ఇక్కడ అధ్యయనం అనేది యాగం, ధ్యా దానం ఇవి ద్విజులకే గాని అని చెప్పబడిందని చెప్తా చెప్పుందన్నమాట. విదురుడు, ధర్మవ్యాధుడు మొదలైన ఎవరికైతే వాళ్ళిద్దరూ కూడా శూద్రులైనా సరే ఎవరికైతే పూర్వజన్మ సంస్కారం వల్ల జ్ఞానం కలిగి వాళ్ళకు దానివల్ల కలిగే ఫలాన్ని వాళ్ళకి జ్ఞానం ఉంది కాబట్టి ఎవరు ఆపలేరు, నిషేధం ఉన్నా సరే ఎవరు ఆపలేరని. ఎందువల్ల అంటే జ్ఞానం వల్ల కలగవలసిన ఫలం తప్పక కలిగి తీరుతుంది కాబట్టి. అంటే మనం జ్ఞానం అభివృద్ధి చేసుకుంటే వాళ్ళు అభివృద్ధి చేసుకున్నారు కాబట్టి ఆ ఫలం వాళ్ళకి దక్కింది. ఎట్లయినా కలగవలసిన ఫలం ఎలాగైనా కలుగుతుంది అని చెప్తున్నారు అనమాట. ఇట్లా ఇతిహాస పురాణాలు నాలుగు వర్గాల వరకు వినిపింప చేయాలని ఉంది కదా.
ఇప్పుడు ఇతిహాస పురాణాలు, పద్దెనిమిది పురాణాలు, ఇతిహాస రామాయణ భారతాలు అన్నీ కూడా వినాలని ఉంది కదా. ఇతిహ ఇతిహాస పురాణాల్లో కూడా వేదాల్లోని సారాన్నే కథల రూపంగా మనకి ఇంట్రెస్ట్ గా ఉంటుందని చెప్తారు కదా. ఆ చదవటంలోనూ నాలుగు వర్గాల వారికి అధికారం ఉందని స్మృతి చెప్తుంది కాబట్టి అందుచేత కూడా విదురాదులు జ్ఞానోదయం పొందారు అనుకోవచ్చు. ఇతిహాస పురాణాది పఠనం ద్వారా కూడా వచ్చి ఉండొచ్చని అభిప్రాయం, వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు అంతే. ఇలా శూద్రులకి వేదపూర్వకంగా మాత్రం బ్రహ్మ విద్య అధికారం లేదని నిశ్చితం. బ్రాహ్మణులు ఎవరంటే సత్యవాది, ఆహార నియమాలు ఉన్నవాళ్లే బ్రాహ్మణులని. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా గాని అసత్యాలు చెప్పేవాళ్ళు, దూషణ చేసేవాళ్ళు, వేరే వాళ్ళని ఆ అరిసి కసి కసిరినట్టు దూషణలు చేసేవాళ్ళు వీళ్ళు బ్రాహ్మణులే కాదని చెప్పేస్తున్నాడు ఖచ్చితంగా. మళ్ళీ ఆహార నియమాలు లేని వాళ్ళు, అసత్యం ఆడేవాళ్ళు, సాత్వికంగా ఉండేవాళ్ళే బ్రాహ్మణులు. అట్లా వాళ్ళకే అధికారం ఉంది ఆ అని ఏ బ్రాహ్మ బ్రాహ్మణత్వం అనేది మన ప్రవర్తన, మన వ్యక్తిత్వం, మన తత్వం బట్టే ఉంటుందని చెప్పేశారు. ఇంకా సంపూర్ణమైపోయింది దాని గురించి మనకి. ఇక్కడ కంపనాధికరణం ఇది చెప్తూ చెప్పుకున్నాం. ఇది ప్రాణం నుండి ఆవిర్భవించి ప్రాణమునందే ఈ జగత్తు చెలుస్తుంటుందని చెప్పే యదిదం కించ జగత్ సర్వం ఇత్యాది వాక్యంలో చెప్పిన ప్రాణం వజ్రమా, వాయువా లేక పరమేశ్వరుడా భయహేతు అని చెప్పడం చేత ఇది వజ్రం కావచ్చు లేదా చెలింప చేయడం వల్ల వాయువు కావచ్చును. దీనిని తెలుసుకొనడం వల్ల మోక్షం లభిస్తుందని చెప్పబడింది. అందుచేత ఈ ప్రాణం ఈశ్వరుడే. అంతర్యామిగా ఉండటం వల్ల భయానికి కారణభూతుడు. సర్వ విధములైన శక్తులు కలవాడటం వల్ల జగత్తునంతని చెలింపచేస్తాడు అని చెప్తున్నారు. దీని గురించి వివరంగా చెప్పుకుందాం. ప్రాణం నుండి ప్రాణం నుండి ఆవిర్భవించి ప్రాణం నుండి జగత్తు చెలుస్తుందని చెప్తారు కాబట్టి ఈ ఈ వాక్యం వల్ల చెప్పింది ప్రాణం ఒక వజ్రమా లేక వాయువా లేక పరమేశ్వరుడా అని అని అడుగుతున్నారు. అడిగితే దీనికి భయహేతు అని చెప్పడం వల్ల ఇది వజ్రం కావచ్చు లేక చెలింప చేయడం వల్ల వాయువు కావచ్చు, తెలుసుకునడం వల్ల మోక్షం లభిస్తుంది చెప్పబడింది. కాబట్టి ఈ ప్రాణం ఈశ్వరుడే అవుతాడు. అంతర్యామిగా ఉన్నాడని ఉండటం వల్ల భయానికి కారణభూతుడు కాబట్టి ఇక్కడ సర్వవిధములైన శక్తులు కలవాడవటం వల్ల కూడా జగత్తంతనే చెలింపు చేస్తాడు అనటం వల్ల కూడా ఈశ్వరుడా అని క్వశ్చన్స్ మాట ఇవన్నీ. ఇంకా మిగతాది రేపు చెప్పుకుందాం, ఇంకా చాలా ఉంది బాగానే. ఇది కూడా ఇది కూడా చిన్న చిన్న అధ్యాయం. ఇది కంపనాధికరణం చాలా చిన్న అధ్యాయం, రెండు పేజీలే ఉంది, రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.